అంబేద్కర్ స్టేడియం నుంచి గణేష్ నగర్ రోడ్డు అంతకుముందు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుందో ఎవరి పైసలతో నేసిరో ఒక్కసారి వచ్చి నరేంద్ర మోడీ ఇచ్చిన పైసలతో నేయించిన మాకు ఆ రోడ్ అది. ఈ కోతిరాంపూర్ నుంచి కట్టరాంపూర్ వరకు గిద్దెపురం టెంపుల్ దానికి ఆగింది అది. ఇలా ఎందుకు ఆగింది? పైసలు ఇచ్చింది మేము, నరేంద్ర మోడీ గారు పైసలు ఇస్తే రోడ్ అయింది. ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే రోడ్డు మధ్య లాగింది. కాంట్రాక్టర్ కు పైసలు ఇవ్వకపోతే ఇవాళ రోడ్డు మధ్య లాగింది. ఇవాళ అల్కాపూర్లో రోడ్లు వేయించడం, ఇంకా అల్కాపూర్ని అందంగా తీర్చిదిద్దాలి, జూబ్లీ బంజారా తయారు చేయాలని చెప్పి కంకణం కట్టుకోవడం. ఇవాళ ఇంతో అంతో అభివృద్ధి జరిగిందంటే అది నరేంద్ర మోడీ గారి స్మార్ట్ సిటీ నిధులు తప్ప వేరే కాదు. ఇంకా అల్కాపూర్లో ఇంకా సమస్యలు అట్లా ఉన్నాయి, ఇంకా తీసే ప్రయత్నం చేస్తున్నాం. డంపింగ్ యార్డ్ కోసం నేను కొట్లాడినా, ఇలా కొట్లాడితే గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం స్పందించలే. డంపింగ్ యార్డ్ లో మొదటి దోషి ఎవరంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ. ఇలా 50 కోట్ల రూపాయలు తీసుకొచ్చి డంపింగ్ యార్డ్ కోసం పెడితే దానికి జాగా చూపెడతలేరు, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చూపెట్టలే, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూపెట్టలేదు. 18 కోట్ల రూపాయలు శాంక్షన్ అయి ఉన్నాయి, టెండర్ అయింది. బయోమైనింగ్ చేయడానికి శాంక్షన్ అయితే దాన్ని కూడా పట్టించుకునే పాపన అవ్వలేదు, జాగా చూపెడతలేరు. ఎందుకు చూపెడతలేరంటే ఇవాళ ఇక్కడ మేయరు భారతీయ జనతా పార్టీ కాదక్క, బీఆర్ఎస్ ఉన్నారు కాబట్టి. ఇలా బీఆర్ఎస్ పార్టీ అంటే భూ రాక్షసుల పార్టీ. వాళ్ళకు ప్రజల మీద సమస్యల మీద శ్రద్ధ లేదు. ఎక్కడ జాగ దొరికితే అక్కడ కబ్జా చేయాలి. కరీంనగర్ కాదు, చుట్టుపక్కల ఊర్లలో ఉన్న జాగలన్నీ కబ్జా చేసారు. ఈ రోడ్డు కూడా కబ్జా చేస్తారు. మీరు నిల్చున్న జాగను కూడా జరుగురి జాగ నాది అంటారు వాళ్ళకి గెలిపిస్తే. ఇలా కరీంనగర్ లో దాదాపు సగం మంది బీఆర్ఎస్ పార్టీలు భూ రాక్షసుల పార్టీలు ఇలా జైలుకి పోయారు. నేనే జైలుకు పంపించిన చెప్పిన కమిషనర్ గారికి. ఇలా బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఒక్క పైసా ఇయ్యలే. మేము పైసలు తెస్తే కొబ్బరికాయలు వాళ్ళు కొట్టారు. ఇవాళ మొన్న రాక మన కేంద్రం నుంచి మంత్రిని పట్టుకొచ్చి, కేంద్రం నుంచి కేంద్ర మంత్రిని పట్టుకొచ్చి డంపింగ్ యార్డ్కు పైసలు శాంక్షన్ చేసినా ఇలా 134 కోట్ల రూపాయలు ఇవాళ నీళ్ల కోసం తీసుకొచ్చి కార్పొరేషన్ తీసుకొచ్చి మొన్న మొన్న 134 కోట్ల రూపాయలు, 50 కోట్ల రూపాయలు పట్టుకొచ్చిన ఇప్పుడున్న 50 కోట్ల రూపాయలు కార్పొరేషన్ లో ఉన్నాయి. ఈ 3 డివిజన్ల కోసం రోడ్ల కోసం ఆల్రెడీ పేపర్లన్నీ సిద్ధంగా ఉన్నాయి. మీరు మా ముగ్గురిని గెలిపించండి, కరీంనగర్ మేయర్ మమ్మల్ని చేయండి. ఇవాళ 50 కోట్లతోని మీ గల్లీలలో రోడ్లను వేయించే బాధ్యత నాది. మీకు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన మన కేంద్ర ప్రభుత్వ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చింది. 2500 రూపాయలు మీకు ఇస్తున్నారు, ఇచ్చిర్రా ఎవరికన్నా? 4000 రూపాయలు మా తాత అమ్మమ్మలకు పెన్షన్ ఇచ్చిర్రాక? ఇచ్చిర్రా? తులం బంగారం ఇచ్చిర్రా? మంచి చకచక మెత్తును మీ మెడలలో అంతా చూడు, దాన్ని చూడు సరిపోని మీ మెడకలు గుంజుకపోకూడదు వాళ్ళు ఇంకా.